Bakti sadhanam WhatsApp సమూహ కవి పండితులందరికీ నమస్కారం. ఈనాటి సాహిత్యాంశంలో భాగంగా ఆశువుగా అవధానం అనే శీర్షికన అష్ట అంశాలని అడిగారు. వాటికి నా పూరణలు అవతరించండి. మొదటి వర్ణాంశం. శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భంలో సీతాదేవిని అగ్నిప్రవేశం చేయమనే సమయంలో సీతమ్మ వారి మానసిక స్థితి ఎట్లా ఉంటుంది? ఇగో నా పూరణ. సీత ఎప్పుడూ కూడా రాముని మీద కోపాన్ని ప్రదర్శించినటువంటి దాఖలా లేదు. రాముడు ధర్మమూర్తి ఇలా రంజిల పాలన జేయు వేళలో నేమము తప్పకుండుటకు నిర్ణయముంబనరించనిట్టులా ప్రేమను నేనెరుంగుదును. ప్రవేశమునందియు అగ్నిలోన నారాముని నెంచదన్ మదిని రాజకులైక శిరో విభూషణున్. మరొక వర్ణనాంశం. ధీరోదాత్తులు సుయోధన సార్వభౌముడు, రావణ బ్రహ్మ ఇద్దరు ఒకవేళ కలిస్తే వారి సంభాషణ ఎట్లా ఉంటుంది? ధీరుడవీవు రావణ మతిన్బరపత్నిని కోరి కూలితో నేరముగాదు కోయనగా నీవును నట్టులే రాజరాజ ఆనారిని ద్రౌపదిన్ పిలిచి నవ్వుల పాలయి అంతరింపవే. నారులు వింటికింగలుగు నారులు జాగ్రత్త నుండగావలెన్. తరువాత అంశం దత్తపది. వన, రణ, జన, దిన పై పదాలు ప్రయోగిస్తూ రాముడు అయోధ్యకు వెళ్ళిపోయిన తర్వాత అడవిలో ఉండే వానరుల యొక్క మనోవేదన వర్ణించమన్నారు. వనచరులము నిజముగనిక వనచరులమే, వనచరులము నిజముగనిక వనచరులమే, మనల విలుచు వారనలేరే. జనపతి యగు రాముని నొక దినమైనను చూడలేని దీనులమనియన్. మరొక దత్తపది. బంతి, తంతి, రంతి, కుంతి ఈ పదాలతో నేటి కాలంలో యువతకు ప్రేమ వ్యావహారిక జాగ్రత్త గురించి వర్ణన. తంతిని పంపుచునా పూబంతి ఎనుచు వెంటబడుచు వలపది ఏలా ఇంతులు వారంతియనిను చింతకు రానీరు కుంతి చేసిన భంగిన్. మరో దత్తపది. ధీర, రార, శూర, వీర ఈ పదాలతో భారతార్థంలో వర్ణనాంశం అడిగారు. ధీరత నొప్పువాడగు యుధిష్ఠిరుడున్ రణసీమ వింటితో శూరతనొప్పు నర్జునుడు చూచిన భీతిని గల్గజేయునా వీరకులైక భూషణుడు భీముడు మౌనముదాల్చినారురా రారా దయాలవాల అని ద్రౌపది కృష్ణుని వేడనార్తితో.
తరువాత అంశం సమస్య. కలలోనైనను వీడలేను గద దుష్కార్యంబులన్ చేయుటన్. నా పూరణ. వల ఈ లోకము దీనిలోననొక చేపన్ నేను జాగ్రత్త స్థితిన్ మెలగంగా వలెనంచు ఎరుంగుదును స్వామీ. వల ఈ లోకము దీనిలోననొక చేపన్ నేను జాగ్రత్త స్థితిన్ మెలగంగా వలెనంచెరుంగుదును స్వామీ. కాని ఈ మోహమే వలదన్నను వీడబోదు మదిలో భావంబులేవు ఉటగాన్ కలనైనన్ విడనాడలేను గద దుష్కార్యంబులన్ చేయుటన్. మరో సమస్య. చిందుల విందులుండ వడిజేరుదురాశగ పండితోత్తముల్. చిందులు విందులుండ వడిచేరుదురు ఆశగా పండితోత్తముల్. నా పూరణ. సుందర భావజాలముల శోభిలజేయుచు పద్యరత్నముల్ వందలు వ్రాసినాము. వినువారలు లేరని కృంగువేళలో సందడిగాని పింపనొక సందున చిక్కెదరేమయంచునా చిందుల విందులుండబడి చేరుదురాశగా పండితోత్తముల్. తరువాత దత్తపది. బంద, రాయి, నీరు, సిద్ధి ఈ పదాలతో ధర్మోదకత విశిష్టతను వర్ణించమన్నారు. ధర్మోదక విశిష్టత. రాయి రూపము ప్రేతయే రెండు వేగ నిరుబోయుడు వానికి దారి దొరుకు సిద్ధి ధర్మోదకములని చెప్పినంత అబురం బంద వచ్చిరి ఆచరింప. తరువాత అంశం. ఇక్కడికి 8 పద్యాలు పూర్తయినాయి. అందరికీ నమస్సులతో మీ మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.